మెగా ఫ్యామిలీకి సంబంధించిన వార్తలు నిత్యం నెట్టింట వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి చెందిన యంగ్ హీరోలు కూడా తమ సత్తా చాటుతున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ తమ్ముడు panja vaishnav tej Uppena సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి చిత్రంతోనే భారీ హిట్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఆ తర్వాత రంగరంగ వైభవంగా, కొండపొలం, ఆదికేశవ వంటి మూవీస్ చేసినప్పటికీ విజయం అంతా అందుకోలేదు. ప్రస్తుతం వైష్ణవ్ PVT 04 అనే వర్కింగ్ టైటిల్తో ఓ సినిమాలో నటిస్తున్నాడు. ఇదిలా ఉంటే తాజాగా vaishnav tej పెళ్లి చేసుకోబోతున్నాడంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. సాయిధరమ్ తేజ్ ఇప్పట్లో చేసుకోను అనడంతో తప్పక వైష్ణవ్ చేసుకోవడానికి రెడీ అయినట్లు పుకార్లు షికారు చేస్తున్నాయి. అంతేకాకుండా తన స్నేహితురాలితో గత కొద్ది కాలంగా ఆయన ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విషయం అమ్మాయి ఇంట్లో తెలియడంతో బాగా బలవంతం చేస్తున్నారట. దీంతో వైష్ణవ్ పెళ్లి చేయడానికి మెగా ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారని టాక్. ఇందులో నిజమెంతో అనేది తెలియనప్పటికీ ఈ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దీంతో ఈ విషయం తెలుసుకున్న మెగా హేటర్స్ అన్నకి పెళ్లి కాకుండా తమ్ముడు చేసుకోవడమా ఏంటని పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా నిహారిక, శ్రీజను మధ్యలో తీసుకొచ్చి వైష్ణవ్ లైఫ్ కూడా అలా అవుతుందా అని ట్రోల్స్ కూడా చేస్తున్నారు. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం వాటన్నింటినీ కొట్టిపారేస్తూ ట్రోల్ చేసే వారిపై మండిపడుతున్నారు.